కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాయి. దీంతో పాటే వారిని వ్యాపారస్తులుగా మార్చడానికి కూడా ప్రయత్నిస్తున్నాయి. అంతేకాకుండా మహిళలకు సొంత కాళ్లపై నిలబడటానికి ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. పురుషులకు ఏమాత్రం తక్కువ కాదని నిరూపిస్తున్నారు. ప్రతి రంగంలోనూ అడుగు పెడుతున్నారు. మంచి వ్యాపారంతో పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని భావిస్తున్న మహిళలు, ఎస్సీ ఎస్టీలను ఆ దిశగా ప్రోత్సహించేందుకు కేంద్ర సర్కార్ అద్భుతమైన పథకాన్ని తీసుకువచ్చింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. స్టాండప్ ఇండియా పథకం ద్వారా మహిళలకు వ్యాపారస్తులుగా తీర్చిదిద్దేందుకు వారికి లోన్ సౌకర్యాన్ని కల్పిస్తోంది కేంద్రం. సూక్ష్మ, మధ్యస్థాయి పరిశ్రమలు ఏర్పాటు చేసి పారిశ్రామికవేత్తలుగా మారేందుకు సాయం చేసే లక్ష్యంతో బ్యాంకుల ద్వారా 10 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల వరకు లోన్ ఇస్తోంది. ఇప్పటికే దీని కింద 2 లక్షలకు పైగా మహిళలు దరఖాస్తు చేసుకున్నారు. దీని ద్వారా 43,000 కోట్ల మేర రుణాలను అందించారు. ఇందులో లోన్ తీసుకున్న తర్వాత 18 నెలల పాటు రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ టైంలో తమ వ్యాపారాన్ని సరైన మార్గంలో వృద్ధి చేసుకుని వచ్చిన లాభాల నుంచి తిరిగి చెల్లించేందుకు అవకాశం లభిస్తుంది. స్టాండప్ ఇండియా పోర్టల్ ద్వారా https://www.standupmitra.in లో వివరాలు, అర్హతల గురించి తెలుసుకోవచ్చు.